Hello, good morning. Welcome to ARS news channel. Bigg Boss 9 Telugu day 50. నా సామిరంగా మాధురిని మడతపెట్టి కళ్యాణ్‌ని ఉతికి పారేసిన దమ్ము శ్రీజ, బిగ్ బాస్ ప్లాన్ అదుర్స్. ఈరోజు బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో Day 50 episode కోసం ఆడియన్స్ ఎంతగానో వెయిట్ చేసినట్లు అర్థమవుతుంది. దమ్ము శ్రీజ హౌస్లోకి రీఎంట్రీ ఇచ్చి నామినేషన్ చేయబోతుందని తెలియగానే ఆడియన్స్లో కొత్త జోష్ వచ్చింది. ఇక ఈ ఉత్సాహాన్ని అంచనాలన్నీ నిజం చేస్తూ నామినేషన్లో వేసే పాయింట్లు అదిరిపోయేలాగా ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. ఒక్కొక్కరిని నామినేట్ చేయడానికి వచ్చి మొత్తం ముగ్గురితో కబడ్డీ ఆడుకుంది. ఒకవైపు మాధురి గారిని మడతపెట్టి మలుపు తిప్పలేని పాయింట్స్ చెప్పి మాధురి గారిని షాక్ గురి చేసింది. మరోవైపు తనూజ పాయింట్స్ కూడా అలాగే ఉన్నాయి. ఇంకోవైపు కళ్యాణ్ కూడా ఏకిపారేసింది. బిగ్ బాస్ ఈ వారం నామినేషన్లో ఎక్స్ కంటెస్టెంట్స్ చేత చేయిస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా హౌస్లోకి దమ్ము శ్రీజ రీఎంట్రీ ఇచ్చింది. బిగ్ బాస్లో I'm back అంటూ వెళ్తాను అనుకోలేదు, ఇలా వస్తానని అనుకోలేదు అంటూ హౌస్లోకి దమ్ము శ్రీజ అడుగుపెట్టింది. ఇక శ్రీజని చూడగానే కళ్యాణ్ హవాక్కయ్యాడు. దీంతో నేను పొడవటానికి నిన్ను వచ్చాను అంటూ శ్రీజ కౌంటర్ వేసింది. ఇక కూర్చోగానే ఏంటి మాధురి గారు ఎలా ఉన్నారు అంటూ హేలికి దమ్ము శ్రీజ I'm good అని మాధురి గారికి సమాధానంగా రిప్లై ఇచ్చింది. రాజుగారికి తెలియదన్నమాట ఏమని పిలవాలో అని మళ్ళీ వ్యంగ్యంగా మాట్లాడి ఇద్దరి మధ్య కొంత సంభాషణ జరిగింది. దీంతో ఈ మాటలకి మాధురి గారికి కొంతగా కోపం వచ్చి కాలింది. దీంతో ఇప్పుడు నాతో గొడవ పడటానికి వచ్చావా అని ఎప్పటిలాగే తన ఊతపదం వాడేసింది. ఇదే డైలాగు రిపీటెడ్గా చెప్తారు, అందరికీ ఈ మధ్య కావాలని గొడవలు పెట్టుకుంటున్నారని ఈ డైలాగులు చెప్తూ ఉన్నారని దమ్ము శ్రీజ ఇంకా రెచ్చగొట్టింది. అవును నా ఇష్టం అని మాధురి అనగానే సరే బాండింగ్స్ బాగున్నాయా అంటూ సెటైర్గా మాట్లాడింది శ్రీజ. హా చాలా బాగున్నాయి, నాకు అవి కూడా ఇష్టమే అని మాధురి రిప్లై ఇచ్చింది. గేమ్ చూడడానికి వచ్చారా, బాండింగ్స్ పెట్టుకోవడానికి వచ్చారా అని శ్రీజ మళ్ళీ ఇంకొక ప్రశ్న వేసింది. అవును బాండింగ్స్ పెట్టుకోవడానికే వచ్చా అంటూ మాధురి అనడంతో అదే బాగుంది మీకు అంటూ శ్రీజ మోహన్ తిప్పేసింది. మాధురితో పాటు మాధురి సంభాషణ అయిపోగానే తనూజ వైపు తిరిగింది. శ్రీజ తనూజ గారు ఒక పర్సన్ వచ్చి పబ్లిక్ ప్లాట్ఫామ్లో మిమ్మల్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు.
లీనియన్స్ ఇచ్చేస్తున్నారు, రెండు చేతులు కలిపేస్తేనే చప్పట్లు, ఇవన్నీ ఒక పర్సన్ అన్నారు. మీరు ఆ పర్సన్ దగ్గరకి వెళ్ళి జాలీగా రాజు రాజు అని బాండింగ్ ఏంటి? మీకు నిజంగా అర్థమవుతుందా లేదా అర్థం కావడం లేదా? ఇంకో పాయింట్ ఉంది, సపోర్ట్తోనే ఎంతకాలం విన్ అవుతారు అని శ్రీజ అడిగింది. ఎవరు సపోర్ట్ చేశారు అను తనుజ అడిగితే, మొన్న ఇమాన్యుయల్ మీరు ఉన్నప్పుడే గేమ్లో నేను ఒక ఆడపిల్లని, నువ్వు తర్వాత విన్ అయినా అవ్వకపోయినా నేను నీకు హెల్ప్ చేస్తానని చెప్పడం జరిగింది. ఫస్ట్ నుంచి చూద్దాం. భరణి గారు బెడ్ టాస్క్ తర్వాత, వాటర్ టబ్ టాస్క్ తర్వాత ఇమాన్యుయల్ బెడ్ టాస్క్ని నేను ఇమ్యూనిటీ టాస్క్లో కళ్యాణ్ అప్పుడప్పుడు మొన్న ఇమాన్యుయల్తో పాటు ఒక అమ్మాయి అని తర్వాత నువ్వు విన్ అవ్వచ్చు కదా అని చెప్పి అక్కడ సపోర్ట్ దొరికింది. ఎంతకాలం ఇలా సపోర్ట్తో ఆడతారని తన ఈగోని రెచ్చగొట్టినట్టు మాట్లాడింది. మిమ్మల్ని తనుజ అక్క అని ఇప్పుడు అనడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు నేను నిజంగానే హౌస్లో ఉండి మిమ్మల్ని అక్క అక్క అంటే మన ఇద్దరం ఫస్ట్ సెకండ్లో ఉంటే అక్క అక్క అంటున్నావు కదా, టైటిల్ నాకు ఇచ్చేస్తారా అని అంటారేమోనని నాకు అసలు అలా కూడా పిలవాలనిపించడం లేదు. ఇక శ్రీజ ఛాన్స్ ఇస్తే ఇల్లంతా తగలబెట్టేస్తుందా అనుకున్నాడేమో కానీ బిగ్ బాస్ రంగంలోకి దిగి శ్రీజ మీరు ఇక్కడికి వచ్చింది నామినేట్ చేయటానికి, ఆ పని మాత్రం చేస్తే సరిపోతుంది అంటూ అడ్డుపడ్డాడు. దీంతో తన నామినేషన్స్ మొదలుపెట్టింది శ్రీజ. నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను, అయినా పర్సన్స్ ఈ హౌస్లో కళ్యాణ్ అంటూ వెళ్ళి కత్తి బలంగా దించింది. నువ్వు అమ్మాయిలు పిచ్చోడివా అని కళ్యాణ్ని ముఖం మీదే అడిగింది శ్రీజ. కళ్యాణ్ నవ్వుతూనే కాదు, నేను అమ్మాయిలు పిచ్చోడిని కాదు అని చెప్పి శ్రీజకి రిప్లై ఇచ్చాడు. కానీ శ్రీజ నీ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు, అర్థమవుతుందా? అంతమంది ముందు నిన్ను అమ్మాయిలు పిచ్చోడు అని నిన్ను తప్పుగా మాట్లాడుతుంటే ఏం చేశావు? దానికి అసలు నువ్వు ఆన్సర్ కూడా ఇవ్వలేదు. లైట్గా ఎందుకు తీసుకున్నావు కళ్యాణ్? ఎందుకు నోరు మూసుకొని కూర్చున్నావు? ఆ రోజు నామినేషన్లో రమ్య ఉంది, మాధురి గారు కూడా ఉన్నారు. రమ్య మీద ఒక్కసారిగా ఫోమ్ పడింది అంతే. నిన్ను అన్నవాళ్ళు మీద నువ్వు ఎందుకు నామినేట్ చేయలేదు? ఎందుకు చేయలేకపోతున్నావు? గేమ్ ఏం ఆడలేకపోతున్నావు? ఇంత సేఫ్ గేమ్ ఏంటి అసలు? ఎందుకు నామినేషన్ లో మాధురి గారి మీద చేయి వేయకుండా, రమ్య మీద వేయకోకుండా, సంజనా గారి మీద అన్స్టూపిడ్ పాయింట్స్ తో నామినేషన్ చేసి నీకు నామినేషన్ ప్రక్రియ అంటే ఏంటో అర్థం కాలేదని మాకు తెలుస్తుంది. ఆ నామినేషన్ ఎంతో స్ట్రాంగ్గా ఉండాలో కూడా నీకు తెలియడం లేదు.
నేను సేఫ్ ఆడాను, నా క్యారెక్టర్ బ్యాడ్ చేసిన వాళ్ళ మీద నేను రివెంజ్ తీర్చుకోవాలనుకోవటం లేదని నామినేషన్ పాయింట్స్ ఉన్నా కానీ నేను సంజన గారి మీదే పాయింట్స్ చెప్పి నామినేట్ చేశానని కళ్యాణ్ రిప్లై ఇచ్చాడు. సరే అని శ్రీజ తన పాయింట్స్ బుల్లెట్లా దింపినా సరే నేను అలా చేయలేదు అని కళ్యాణ్ అంటూనే నీ నామినేషన్ పాయింట్స్ వీక్ కాదు శ్రీజ అడిగింది. దీంతో నువ్వు ఎప్పటికీ కూడా స్ట్రాంగ్గా ఉండి ఎవరైనా నీ మీద కామెంట్స్ చేస్తే వాటికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేయి అని చెప్పి శ్రీజ తనకు సమాధానం చెప్పింది. దీంతో ఒకరు మీ బాండ్ ఉందని చెప్పారు, వేరే వాళ్ళేమో బాలేదని చెప్పొచ్చు, కానీ నువ్వు ఎట్లా ఉన్నావు, నీ జెన్యునిటీ ఎలా ఉంది అనేది నీకే తెలుస్తుంది, అది కోల్పోకుండా ఆడితే బాగుంటుంది అని చెప్పి కళ్యాణ్కి కొంత సపోర్టింగ్ పాయింట్స్ కూడా చెప్పింది Sreeja. Thank you for watching.